మంచి రోజు అందరికీ. నిన్న మనం Shiva Sathi అద్భుత కథని తెలుసుకున్నాం కదా. ఈరోజు తర్వాత ఏం జరగబోయిందో తెలుసుకుందామా? దక్షుడికి ఇష్టం లేకుండా సతీదేవి పెళ్లి చేసుకుంది. శివుడంటే అసలు ఇష్టం లేని దక్షుడు ఒకరోజు యజ్ఞానికి వెళ్తాడు. ఆ యజ్ఞం దగ్గర శివుడు ధ్యానం చేసుకుంటూ ఉండటం వల్ల దక్షుడిని గమనించలేదు. దక్షుడిని గమనించకపోవటం కావాలనే అవమానకరంగా చేశాడు అని దక్షుడు భావించి శివుణ్ణి ఇష్టమైనట్లు తిడటం మొదలుపెట్టాడు. ఇక తర్వాత ఏం జరిగిందో మనం ఈరోజు ఎపిసోడ్లో తెలుసుకుందామా? దక్షుడు అలా శివుణ్ణి నిందిస్తూ ఉంటే అక్కడ వాళ్ళందరూ ఆశ్చర్యంగా నిల్చొని చూస్తున్నారు. దానితో నందీశ్వరునికి కోపం ముంచుకు వచ్చి దక్షుణ్ణి శపించాడు. అప్పుడు దక్షుడు కూడా రుద్రగణాలకు తిరిగి ప్రతిశాపం పెట్టాడు. అయినప్పటికీ దక్షుడికి కోపం తీరలేదు. శివుణ్ణి ఎలాగైనా సరే పనిమాల అవమానించాలని ఎంతో ప్రయత్నించాడు. కొంతకాలం తరువాత దక్షుడు ఒక యాగం చెయ్యాలి అనుకున్నాడు. కేవలం ఆ యాగం శివుణ్ణి అవమానించేందుకోసమే అతను ప్రారంభించాడు. దానికి ఆయన అందరు రాజులను, దేవతలను, యక్షులను ఆహ్వానించాడు. కానీ శివుని ఆహ్వానించలేదు. శివుడు సతీదేవి అరణ్యంలో కూర్చొని ఉన్నారు. సతీదేవి ఆయనకు ప్రేమగా పళ్ళను తినిపిస్తోంది. ఎందుకంటే అడవిలో వారు తినేది అవే కదా. వారికి ఇల్లు గాని వంట చేసుకోవటానికి తగిన వసతులు గాని ఏమీ లేవు. అందువల్ల వారు ఏవో ఒక పళ్ళను తింటూ తమకు సమర్పణగా వచ్చిన వాటిని తింటూ ఉండేవాళ్ళు. అప్పుడు వారు కొంతమంది అటువైపుగా పోవటం చూశారు. గొప్ప గొప్ప రథాలతో దేవతలు, రాజులు బాగా మంచిగా అలం అలంకరించుకొని ఎక్కడికో వెళ్తున్నారు. అప్పుడు సతీదేవి శివునితో, ప్రభు, ఇదంతా ఏమిటి? అందరూ ఎక్కడికి వెళ్తున్నారు అంత చక్కగా అలంకరించుకొని అని అడిగింది. అప్పుడు శివుడు సతీదేవి యొక్క ఉత్సుకతను గమనించి, దేవి, ఇవేమీ పట్టించుకోనవసరం లేదు. మనం తెలుసుకుని ఎక్కడికి వెళ్తాం? మనం ఎక్కడికి వెళ్ళనవసరం లేదు కూడా. వారు వెళ్తున్నారు కదా, వెళ్ళనివ్వు అన్నాడు. కానీ ఆమె ఎంతో ఉత్సాహంతో, అందరూ ఎక్కడికి వెళ్తున్నారు ప్రభు? చూడండి వాళ్ళు ఎంత చక్కగా అలంకరించుకున్నారో, ఏమి జరుగుతోంది అక్కడ అని అడిగింది. దానికి శివుడు, సతీ, నీవేమి పట్టించుకోనవసరం లేదు అన్నాను కదా. మనం ఇక్కడ హాయిగానే ఉన్నాము. నువ్వు ఆనందంగా లేవా? ఉన్నావు కదా, నువ్వు ఆనందంగా ఉన్నావు కదా, అది చాలు నాకు. వాళ్ళ గురించి పట్టించుకోవద్దు అన్నాడు. ఎందుకంటే అక్కడ ఏం జరుగుతుందో ఆయనకి ముందుగా తెలుసు కాబట్టి. కానీ ఆడవారికి స్వతహా స్వతహాగానే ఉన్న ఉత్సుకత కొంచెం ఉంటుంది కదా. ఆ ఉత్సాహం ఆమెని ఊరుకోనివ్వలేదు.
అలా అక్కడ కూర్చుని హాయిగా పండ్లను తింటూ శివునితో ముచ్చట్లు చెప్పుకుంటే సరిపోయి ఉండేది. కానీ అప్పటికి మించిన సమయం ఒకటి ఉంటుంది కదా, అన్నిటికీ మించింది సమయం. అది ఎవరు తప్పించగలరు? సతీదేవి కొంచెం ముందుకు వెళ్ళి ఒక రథాన్ని ఆపి వారిని, మీరంతా ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగింది. వారు తిరిగి ఆమెతో, నీకు తెలియదా దేవి, మీ నాన్నగారు ఒక పెద్ద యాగం చేస్తున్నారు. ఆయన మమ్మల్ని అందరినీ ఆహ్వానించాడు. మిమ్మల్ని ఆహ్వానించలేదా? మీరు రావటం లేదా అని అడిగారు. సతీదేవి అది విని తనను తన భర్తను ఆహ్వానించలేదు అని తెలుసుకొని మనసులో చాలా బాధపడిపోయింది. తనను తన భర్తను అవమానపరిచినట్లుగా కొంచెం భావించింది. శివునికి ఇలా చేయటం శివుని పట్ల సరైన పని కాదు అని ఆమె అనుకున్నది. తండ్రి యజ్ఞం తలపెట్టిందే శివుని పరాభవించేందుకు అని సతీదేవికి తెలియదు కదా. తమను యజ్ఞానికి పిలవనందుకు బాధపడింది. కానీ పుట్టింటి వాళ్ళు పిలిచేదేమిట్లేమని తనకు తానే సర్ది చెప్పుకుంది. ఆమె శివునితో, నేను మా నాన్నగారి దగ్గరికి వెళ్తాను ప్రభు, ఇదంతా ఆయన ఎందుకు చేస్తున్నాడో అని అడిగింది. అప్పుడు శివుడు, దానివల్ల నాకు ఏమీ లేదు, ఎటువంటి అవమానం కూడా నాకు అనిపించటం లేదు దేవి. అనవసరంగా నువ్వెందుకు ఉద్వేగానికి లోనవుతున్నావు? మనం ఇక్కడ హాయిగా ఉన్నాము, మనం ఆ యాగానికి ఎందుకు వెళ్ళాలి, అవసరమే లేదు అని చెప్పాడు. కానీ ఆమె ఆ అవమానాన్ని సహించలేకపోయింది. ఆమె, లేదు ప్రభు, నేను ఖచ్చితంగా వెళ్లాల్సిందే, ఎక్కడో తప్పిదం జరిగింది, బహుశా ఆహ్వానం తప్పిపోయిందేమో, అలా జరగటానికి వీల్లేదు. మా పుట్టింటి వారు మిమ్మల్ని నన్ను ఆహ్వానించకుండా ఎలా ఉంటారు? నేను ఆయన కూతుర్నే కదా, ఎక్కడో తప్పు జరిగింది, నాకు తెలుసు, ఇటువంటి పొరపాటు ఆయన చెయ్యడు, మా నాన్నగారు అటువంటి వారు కాదు అని చెప్పింది. పరమేశ్వరుడు, సతీ, నీ తండ్రి నన్ను కాదు కదా, కనీసం కూతురివైన నిన్ను కూడా పిలవలేదు. పిలవని పేరంటానికి వెళ్ళటం తగదు, వెళ్తే నీకు పరాభవం తప్పదు అంటూ వారించాడు. అయినా కూడా సతీదేవి వినలేదు. శివుడు వెళ్ళవద్దు అని ఎంతో నచ్చచెప్పాడు. కానీ ఆమె వినలేదు. శివుని బుజ్జగించింది, ఒప్పించింది. కొంచెం పం కొంచెం పట్టుదలతో తను పుట్టింటికి వెళ్ళింది. హాయ్ గైస్, ఈ రోజుతోటి ఇక్కడితోటి ఈ ఎపిసోడ్ని ఆపేస్తున్నాను. ఎందుకంటే లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి. మరొక ఎపిసోడ్ ఇస్తాను, దానిని కూడా మీరు తప్పకుండా విని ఆదరిస్తారని నమ్ముతున్నాను. ఈ కథ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీలైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీ కామెంట్ నాకు ఇలాంటి మంచి మంచి కథలు చెప్పటానికి ఉత్సాహాన్ని, ప్రేరేపణను ఇస్తాయి. తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేస్తారు కదా. ఇక ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ.